హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఉద్యోగులకు పెన్షనర్లకు అదిరిపోయే గుడ్ న్యూస్. ఇక భారీగా జీతాల పెంపు అవకాశం అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన వివరాలు మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. అలాగనే వీడియోకి ఒక లైక్ చేసి ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లకు త్వరలో శుభవార్త అందనుంది. ఎనిమిదవ వేతన సంఘం అమలు కానుంది. ఇది అమల్లోకి వస్తే ఉద్యోగుల జీతాలు, ఇతర అలవెన్సులు, పెన్షనర్ల పెన్షన్ పెరుగుతుందని చెప్పవచ్చు. సుమారు కోటి మందికి పైగా ఉద్యోగులు, పెన్షనర్లకు ప్రయోజనం చేకూరుతుంది. అయితే ఇక్కడ జీతాలు అనేవి ఉద్యోగి లెవెల్ను బట్టి, అంటే ఫిట్మెంట్ ఫ్యాక్టర్ను బట్టి ఆధారపడి ఉంటుంది. ఏడవ వేతన సంఘం పే మ్యాట్రిక్స్ కింద కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల్ని 18 లెవెల్స్గా వర్గీకరించారు. ఇందులో లెవెల్ 1 అంటే గ్రూప్ డి జాబ్, అంటే లెవెల్ 1 18 అనేది క్యాబినెట్ సెక్రటరీ హోదా. కేంద్ర ప్రభుత్వంలో ఐఏఎస్ అధికారుల్లో హైయెస్ట్ ర్యాంకింగ్ ఇదే. మధ్యలో 16 గ్రూపుల్లో గ్రూప్ డి, సి, బిఏ ఉద్యోగులు వస్తారు. ఇక వేతన కమిషన్ సిఫార్సుల్లో భాగంగా ప్రతి లెవెల్ ఉద్యోగి కూడా బేసిక్ పే, ఇతర అలవెన్సులు ఎంత పెరుగుతాయని చూస్తున్నారు. ఇక్కడ బేసిక్ పే పై పెంపు వర్తిస్తుంది. ప్రతి 10 ఏళ్లకొక్కసారి వేతన సంఘం కొత్తది రావాల్సి ఉంటుంది. ఏడవ వేతన సంఘం ఈ ఏడాది చివరిలో ముగియనుండగా తర్వాత ఎనిమిదవ వేతన సంఘం అమల్లోకి రావాల్సి ఉంటుంది. ఇక ఇక్కడ వేతనాల పెంపు ఫిట్మెంట్ ఫ్యాక్టరీపై ఆధారపడి ఉంటుంది. ఇది జీతం ఎన్ని రెట్లు పెరుగుతుందనేది చెబుతోంది. ఇక ఆరవ వేతన సంఘం కింద ఫిట్మెంట్ ఫ్యాక్టర్ 1.92గా ఉండగా బేసిక్ పే ఈ మేరకు పెరిగింది. ఇక ఏడవ వేతన సంఘం కింద ఫిట్మెంట్ ఫ్యాక్టరు 2.57గా ఉంది. ఇప్పుడు ఎనిమిదవ వేతన సంఘం కింద ఫిట్మెంట్ ఫ్యాక్టర్ ఎంత ఉంటుందనేది చర్చించుకుంటున్నారు. అయితే ఖచ్చితంగా ఎంత పెరుగుతుందనే దానిపై క్లారిటీ లేదు. ఇప్పుడు మన అంచనాల ప్రకారం లెవెల్ 1 నుంచి లెవెల్ 5 కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఫిట్మెంట్ ఫ్యాక్టరు 1.92, 2.15, 2.57 ఇలా ఎంత ఫిట్మెంట్ ఫ్యాక్టర్ ఉంటే జీతం ఎంత పెరుగుతుందో తెలుసుకుందాము. ఇక ఏడవ వేతన సంఘం కింద లెవెల్ 1 ఉద్యోగికి మినిమం బేసిక్ పే అంటే కనీస ప్రాథమిక వేతనం 18,000 ఉండగా లెవెల్ 2, 3, 4, 5 ఉద్యోగులకు వరుసగా అంటే 19,900, 21,700, 25,500, 29,200గా ఉంది. ఇక 1.92 ఫిట్మెంట్ ఫ్యాక్టర్ కింద ఈ లెవెల్ అంటే 1 నుంచి 5 ఉద్యోగుల బేసిక్ పే వరుసగా 34,560, 38,208, 41,664, 48,960, 56,064కు పెరుగుతుంది. ఇక ఫిట్మెంట్ ఫ్యాక్టరు 9.15 ఉంటే లెవెల్ 1 ఉద్యోగి మినిమం బేసిక్ పే 38,700కు పెరుగుతుంది. ఇక లెవెల్ 2 ఉద్యోగికి 42,785కు పెరగాల్సి ఉంటుంది. ఇక లెవెల్ 3, 4, 5 ఉద్యోగులకు వరుసగా చూస్తే 46,655, 54,825, 62,780 చొప్పున పెరగాల్సి ఉంటుంది. ఇక 2.57 ఫిట్మెంట్ ఫ్యాక్టర్ చొప్పున చూస్తే లెవెల్ 1 ఉద్యోగి బేసిక్ పే 46,260కి చేరుతుంది. ఇక లెవెల్ 2 ఉద్యోగికి 51,140కు చేరాల్సి ఉంటుంది. ఇక లెవెల్ 3, 4, 5 ఉద్యోగుల బేసిక్ పే 55,769, 65,535, 75,044కు చేరాల్సి ఉంటుంది.